నమస్కారం, ఇది సంగతికి స్వాగతం. విదేశాల్లో ఉన్నత చదువులు చదవాలి, అక్కడే స్థిరపడాలి అనేది ఏళ్ల నాటి నుంచి లక్షలాది భారతీయ విద్యార్థుల కల. అందుకు చేయని ప్రయత్నం అంటూ ఉండదు. ఆర్థిక పరిస్థితులు సహకరించకపోయినా అప్పులు, విద్యా రుణాలు తీసుకొని మరీ కలల సాకారానికి అడుగులు వేస్తుంటారు. కానీ ప్రస్తుత పరిస్థితుల్లో అమెరికాలో ఉద్యోగం సాధించడం అంత సులువుగా మారింది. చదువు పూర్తయి ఏళ్లు గడుస్తున్నా ధ్రువపత్రాలు చేతపట్టుకుని కంపెనీల చుట్టూ కాళ్లరిగేలా తిరుగుతున్నా ఉద్యోగాలు దొరకడం లేదు. ఉన్న ఉద్యోగాలే కోల్పోతున్న పరిస్థితి అగ్రరాజ్యంలో నెలకొంది. అక్కడ అలాంటి పరిస్థితి ఉన్నా ఈ విషయం తెలియక అనేక మంది అగ్రరాజ్యం బాట పడుతూనే ఉన్నారు. అమెరికాలో చదువులు పూర్తయిన వారే ఖాళీగా ఉంటుంటే కొత్త వాళ్లు వెళ్లడం సమస్యలు కొని తెచ్చుకున్నట్లే. ఎందుకిలా? ఏటా ఎంతమంది భారతీయ విద్యార్థులు అగ్రరాజ్యానికి వెళుతున్నారు? వీరిలో ఎంతమందికి ఉద్యోగాలు లభిస్తున్నాయి? ఉద్యోగం రాకపోతే పరిస్థితి ఏంటి?
గ్రాడ్యుయేషన్ పూర్తయిన తర్వాత అమెరికాకు వెళ్ళాలి. అగ్రరాజ్యంలో ఎంఎస్ చదివి అక్కడే ఉద్యోగం చేయాలి. భారత్లో వేతనాలు తక్కువ, అమెరికాలో అయితే డాలర్లు సంపాదించొచ్చు. మా అబ్బాయిని అమెరికా పంపిస్తా, అక్కడే ఎంఎస్ చేయిస్తా. ఎంత ఖర్చైనా సరే మా కొడుకు అగ్రరాజ్యంలోనే స్థిరపడాలి. ఇలా విద్యార్థులది తల్లిదండ్రులది అమెరికాకు వెళ్లాలని, అక్కడే స్థిరపడాలనేది ఓ కల. అందుకు ఎంత ఖర్చు చేయడానికైనా వెనకాడరు. అవసరమైతే అప్పులు చేసి మరీ పిల్లలను అమెరికాకు పంపిస్తుంటారు. కానీ అమెరికాలో పరిస్థితులు పూర్తిగా మారిపోయాయి. ఒకప్పుడు ఎంఎస్ కాగానే దొరికే ఉద్యోగం ఇప్పుడు ఏళ్లపాటు శ్రమించినా, ఆఫీసుల చుట్టూ కాళ్లరిగేలా తిరిగినా దొరకడం లేదు. కరోనా తర్వాత మొదలైన ఈ పరిస్థితి నేటికీ కొనసాగుతోంది. ఉన్నత విద్య కోసం ఏటా దాదాపు 2 లక్షల మందికి పైగా భారతీయ విద్యార్థులు అమెరికాలోని వివిధ వర్సిటీల్లో అడుగుపెడుతున్నారు. ఇలా 2022-23 సంవత్సరంలో వెళ్లిన 2 లక్షల మందిలో తెలుగు విద్యార్థులు 45,000 నుంచి 55,000 మంది వరకు ఉంటారని కన్సల్టెన్సీ సంస్థల ప్రతినిధులు తెలిపారు. గతేడాది ఈ సంఖ్య 35% పెరిగింది. 2023-24 కోసం 2,68,000 మందికి పైగా విద్యార్థులు నమోదు చేసుకున్నారు. ఇందులో చాలా వరకు పీజీ కోసమే వెళ్లేవారున్నారు. 2021-22లో అమెరికా 2.61 లక్షల విదేశీ విద్యా వీసాలు జారీ చేయగా అందులో 1,00,000 మందికి పైగా భారత విద్యార్థులకు వీసాలు దక్కాయి. ఇది మొత్తం వీసాల్లో 30% పైమాటే. ఈ లెక్కలు చూస్తే చాలు భారతీయ విద్యార్థులకు అమెరికా విద్యపై ఎంత మక్కువ ఉందో అర్థమవుతోంది. ఇది నాణ్యానికి ఒకవైపు మాత్రమే. మరోవైపు అక్కడికి వెళ్లిన విద్యార్థులు ఉద్యోగాలు సాధించడంలో సమస్యలు ఎదుర్కొంటున్నారు. విదేశీ విద్యను ఎంతమంది విజయవంతంగా పూర్తి చేస్తున్నారు, పూర్తి చేసిన వారిలో ఎంతమంది ఉద్యోగాల్లో స్థిరపడుతున్నారు అనేది ప్రశ్నార్థకంగా మారుతోంది. ఈ విషయంలో భారత విద్యార్థులే కాదు, విదేశీ విద్యార్థులు సైతం గత 3-4 ఏళ్లుగా తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నారని నిపుణులు చెబుతున్నారు. లక్షలాది మంది విద్యార్థులు అమెరికాకే వెళ్లడానికి ప్రధాన కారణం అక్కడ పేరు ప్రఖ్యాతలు గడించిన విద్యా సంస్థలు ఉండటమే. ముఖ్యంగా ప్రపంచంలోనే QS world rankings కలిగిన విద్యా సంస్థలు అగ్రరాజ్యంలో ఉన్నాయి. వాటిల్లో చదివితే జీవితంలో ఉన్నతంగా స్థిరపడొచ్చని చాలా మంది భావన. అందుకు ఆర్థిక పరిస్థితులు సహకరించకపోయినా వెనుకాడరు. అమెరికాలో విద్య కోసం సగటున 50 లక్షల నుంచి కోటి రూపాయల వరకు ఖర్చు చేయాల్సి ఉంటుంది. దీనికోసం పొలాలు, భూములు తనఖా పెట్టడం, లేకుంటే విద్యా రుణాలు తీసుకుని విదేశీ విద్య కోసం అగ్రరాజ్యం గెడ్డపై అడుగు పెడుతున్నారు. కానీ 2 ఏళ్లలో ఉన్నత చదువులు పూర్తి కాకపోయినా, ఉద్యోగం రాకపోయినా అనేక సమస్యలు ఎదుర్కోవాల్సి వస్తోంది. అయినా స్వదేశానికి రావడానికి ఇష్టపడని భారతీయ విద్యార్థులు ఎలాగోలా అమెరికాలో ఉండటానికే మొగ్గు చూపుతున్నట్లు నిపుణులు చెబుతున్నారు. ఏదో ఒక రూపంలో అమెరికాలో ఉండేందుకు ప్రయత్నించే వారిలో కొందరు ఎంఎస్ పూర్తి కాకుండా ఉండటానికి 1-2 సబ్జెక్టులను అలాగే వదిలేస్తున్నారు. మరికొందరు యూనివర్సిటీ ప్రొఫెసర్ల దగ్గరే రీసెర్చ్ సహాయకులుగా చేరుతున్నారు. దీనికి ఎలాంటి జీతం ఉండదు. అయితే ప్రొఫెసర్ ఇచ్చే పత్రంతో ఏడాది పాటు అమెరికాలోనే ఉండొచ్చు. ఇంకొందరు కన్సల్టెంట్లను సంప్రదించి ఎక్కడో ఒక చోట పనిచేస్తున్నట్లు ధ్రువపత్రం తెచ్చుకుంటున్నారు. ఇదిలా ఉంటే అమెరికా నుంచి చాలా మంది విద్యార్థులు తిరిగి స్వదేశ బాట పడుతుంటే మరికొందరు మాత్రం తల్లిదండ్రులకు ఏం చెప్పాలో తెలియక తీవ్ర మనోవేదనకు గురవుతున్నారు. విదేశాల్లో విద్య అంటే చాలా మంది పార్ట్ టైంలో ఏదో ఒక ఉద్యోగం చేసుకోవచ్చనే భ్రమలో ఉంటారు. కానీ ఈ ఉద్యోగాల కోసం కూడా లక్షలాది మంది పోటీ పడుతున్న దుస్థితి నెలకొంది. భారతీయులు సహా ఇతర దేశాల విద్యార్థులు సైతం పార్ట్ టైం ఉద్యోగాల కోసం పోటీ పడుతుంటారు. ఇందులో చాలా మంది గ్యాస్ స్టేషన్లు, పెట్రోల్ బంకులు, స్టోర్లలో పనిచేస్తున్నారు. కొంతమంది డ్రైవింగ్ చేస్తూ ఎంతో కొంత సంపాదిస్తున్నారు. ఆఫ్ క్యాంపస్ లో ఉద్యోగం చేసుకుందామని అనుకున్న నిబంధనలు అడ్డంకిగా మారుతున్నాయి. అలా చేస్తూ పట్టుబడితే విద్యార్థులు డిపోర్ట్ అయ్యే అవకాశం ఉంటుందని విశ్లేషకులు చెబుతున్నారు. ఈ తరహా పరిస్థితులు నెలకొన్న కొన్ని కన్సల్టెన్సీలు మాత్రం విద్యార్థులను మభ్యపెడుతూ అమెరికాకు పంపిస్తున్నాయని విశ్లేషకులు చెబుతున్నారు.
2023 ఇయర్ లక్షల్లో వెళ్ళారు మన ఇండియన్ స్టూడెంట్స్. లక్షల్లో వెళ్ళటము, కోవిడ్ తర్వాత సిచ్యువేషన్ బ్యాడ్ అవ్వటము, IT jobs లేకపోవటము, ప్రజెంట్ వాళ్ళ ఇబ్బందులు నిజంగా చెప్పాలంటే వర్ణాతీతం. అక్కడ పరిస్థితులు లేకపోవటం, పరిస్థితి బాగలేకపోవటం వల్ల ఇటు తొందరలో లోన్స్ కట్టాలనే పరిస్థితి కూడా వస్తుంది. ఇంటి దగ్గర నుంచి ఫైనాన్షియల్ ప్రెజర్స్ అవుతున్నాయి. అటువంటి ఇబ్బందులు ఎదుర్కోవడానికి మేజర్ కారణం ఒకే కంట్రీకి ఎక్కువ మంది I mean students flow పెరగటం, అండ్ అక్కడే ఆపర్చునిటీస్ ఉన్నాయి, ఇంకెక్కడ లేవన్న ఆలోచన ఒకటి ఉండటం, అండ్ దాంతోపాటు విద్యార్థి అక్కడికి వెళ్ళిన తర్వాత ఎడ్యుకేషన్ కంటే కూడా ఫోకస్ పార్ట్ టైమ్స్ మీద పెట్టడం.
ఇప్పుడు పెద్దగా బిగ్గెస్ట్ క్వశ్చన్ ఇచ్చి ఆఫ్ క్యాంపస్ జాబ్స్ చేయొచ్చా చేయకూడదా, చేస్తే ఎలాంటి ఇంపాక్ట్ ఉంటుంది అనేది క్వశ్చను. నేను ఆఫ్ క్యాంపస్ జాబ్స్ కన్నా కూడా నేను ఇచ్చే సజెషన్ ఏంటంటే, ఆఫ్ క్యాంపస్ జాబ్స్ అనేవి టెంపరీ జాబ్స్. మీకు టెంపరీగా మనీ వస్తుంది, కానీ మీరు లైఫ్లో సెటిల్ అవ్వాలి అంటే I would like to focus more on your subjects and career అండి. ఒకసారి మీరు కెరియర్లో సెటిల్ అయితే ఈ off campus jobs are nothing. Basically, I would recommend to do the on your career. Basically, try to finish it and try to get the right job.
లక్షలు పోసి విదేశాల్లో విద్య అభ్యసిస్తున్నా ఆశించిన స్థాయిలో ఉద్యోగాలు లేకపోవడంతో విద్యార్థులు, వారి తల్లిదండ్రులు తీవ్ర ఇబ్బంది పడే పరిస్థితి. అయితే అంతా అమెరికా బాట పట్టడం కూడా మంచిది కాదని చాలా మంది నిపుణులు అభిప్రాయపడుతున్నారు. గతంలో స్థిరపడిన వారైతే ఎలాగోలా నెట్టుకు రావచ్చు. కానీ కొత్తగా విదేశాల బాట పట్టేవారు ప్రత్యామ్నాయ దేశాల వైపు మొగ్గు చూపాలని కోరుతున్నారు. అదేవిధంగా స్వదేశంలో ఉన్న అవకాశాలను సద్వినియోగం చేసుకోవాలని సూచిస్తున్నారు.